ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియపరుస్తా ఉన్నాను. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్రదేశము హెర్మోన్ మంచు కొండ. దీన్ని పరిశుద్ధ గ్రంథాల్లో మూడు భాగాలుగా దీన్ని వివరించవచ్చు. హెర్మోన్ మంచు కొండ అనగా అర్థం ఏంటంటే ఆశీర్వాదమునకు సాదృశ్యము. అయితే రెండవది ఐక్యతకు సాదృశ్యము. మూడవది సమృద్ధికి సాదృశ్యము. ఈ మూడు మాటలు ఈ యొక్క హెర్మోను కొండ ద్వారా మనం నేర్చుకోవచ్చు. ఈ దినాన్ని మా యొక్క సంఘస్థులతో ఈ యొక్క హెర్మోను మంచు కొండకు వెళ్ళడానికి దేవుడు కృప చూపాడు. చూడండి, మంచు ఏ విధంగా కురుస్తూ ఉందో మీరు లైవ్లో చూస్తూ ఉన్నారు. జనాల మీద అందరి మీద కూడా మంచు పడతా ఉంది. చూడండి, ఆ మంచును చూచి ఎంతగా ఆనందిస్తున్నారు చూడండి. ఇక్కడ అందరూ కూడా చిన్న చిన్న పిల్లల్ని తీసుకెళ్ళి అక్కడ ఆడిస్తూ ఉంటారు. <clears throat> చూడండి, ఈ మంచులో చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు మన సంఘ బిడ్డలందరూ కూడా. ఈ స్థలాన్ని చూడండి, దేవుని మహిమపరచండి. దేవుడు చేసిన అద్భుతం ఏంటంటే పక్క కొండలకి ఏ కొండకి కూడా మంచు ఉండదు. కేవలము ఈ యొక్క హెర్మోన్ మంచు కొండకు మాత్రమే మంచు ఉంటుంది. దేవుడు దీవించును గాక. ఆమేన్.